Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దేవుడు మనల్ని మరొక నూతన దినంలో తన యొక్క అత్యంతమైన ప్రేమతో మరి లేవనెత్తి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా ఉంచి దేవుని సన్నిధిలో వాక్యం ధ్యానించుకోవడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఆయన మనల్ని ఈ దినమంతా కూడా క్షేమంగా కాపాడాలని ప్రార్థిద్దాం. ఈ నూతన వారంలో మనం చేయవలసిన అనేక పనులు ఉంటాయి. క్రొత్తగా కొన్ని ప్రాజెక్ట్స్ చేయవలసిన ఉంటాయి. కొన్ని పనులు చాలా ముఖ్యమైనవి ఏవేవో ఉంటాయి కదా. అయితే అన్నిటిని కూడా మనం చక్కగా చేయడానికి దేవుడు తన యొక్క సహాయము సహకారమును అందించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడిచ్చినటువంటి వాగ్దానము, దేవుని యొక్క నిరీక్షణ నిశ్చలమైనది. మరి ఆ యొక్క నిరీక్షణ స్థిరంగా ఉంటుంది, మన ఆత్మకు లంగరు వలె ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది అని రాయబడింది. అంటే అంతకు ముందుగా మనం చూసినట్లయితే వాగ్దానం అనే దాన్ని పొందుకోవాలంటే నిరీక్షణ కావాలి. ఆ నిరీక్షణ స్థిరమైనది, అది చాలా గొప్పగా స్ట్రాంగ్గా బలంగా ఉంటుందన్నమాట. అంతేకాదు నమ్మదగినది. అది లంగరులాగా మనకు పనిచేస్తుందంట. లంగరు మనకు తెలుసు కదా. లంగరు అంటే మనము ముఖ్యంగా ఓడల గురించి మాట్లాడేటప్పుడు వింటూ ఉంటాము, లంగరు వేశారు అని. లంగరు వేయడం అంటే లంగరు వేసి చూస్తూ ఉంటారు. అంటే ఎంత లోతులో ఉంది, తీరం కనబడుతూ ఉంటుంది. కానీ ఒకవేళ ఇంకా సరిగా కనిపించలేదనుకోండి, అప్పుడు లంగరు వేసి చూస్తూ ఉంటారు ఎంత లోతు ఉందని. ఒకవేళ ఏదైనా పెద్ద తుఫాన్ వచ్చి మన ఓడ అటు ఇటు కొట్టుకుంటూ ఉన్నప్పుడు అది కొట్టుకొని పోకుండా ఉండడానికి ఆ లంగరు వేస్తారు. అప్పుడు అది లోపల ఎక్కడో లోపల చాలా భూమి లోపలికి వెళ్ళిపోయి అది అలా పట్టుకొని ఉండిపోతుంది అనమాట భూమిని. కాబట్టి ఆ ఓడ ఇంకా కొట్టుకొని పోకుండా ఉండగలుగుతుంది, స్థిరంగా ఉంటుందన్నమాట. మరి మనము కొంతమంది పైన మౌంటైనీరింగ్ చేసే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. మా పర్వతాలు ఎక్కే వాళ్ళని చూస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పైన చాలా పైన ఉన్నటువంటి ఒక శిఖరాగ్రానికి ఒక తాడు వేసి అలా గట్టిగా ఉండేలాగా చూసుకొని ఆ తాడుని పట్టి లాగి చూసి అది స్ట్రాంగ్గా ఉందంటే అప్పుడు దాని సపోర్ట్తో పైకి ఎక్కుతారనమాట. వాళ్ళు పడిపోకుండా నడుముకు ఒక బెల్ట్ పెట్టుకొని ఆ బెల్ట్కి దీనికి అంతా కూడా కనెక్షన్ ఉండేటట్లుగా చూసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు పైకి ఎక్కిపోతారు. మళ్ళీ ఒక శిఖరం చేరిన తర్వాత ఇంకా పై శిఖరానికి మళ్ళీ ఇంకొకటి వేస్తారు. అలాగే ఎవరైనా చాలా ఎత్తైన ప్రదేశానికి ఎక్కాలి అంటే అలాంటి ఒక తాడుని వాడుతూ ఆ విధంగా పైకి ఎక్కుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ నిరీక్షణ అనేది కూడా మన ఆత్మకు లంగరు వలె ఉంటుందంట. మనము వాగ్దానము పొందుకున్నాము. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు కదా దేవుడు. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందుకున్నాడు. ఎందుకు ఆ ఓర్పు, ఎలా వచ్చింది ఆ ఓర్పు అంటే అతనికి ఉన్నటువంటి ఆ నిరీక్షణ అన్నమాట. ఆ నిరీక్షణ వల్ల అతడు ఆ వాగ్దానాన్ని స్థిరమైనటువంటి నిరీక్షణతోనే ఆ వాగ్దానాన్ని పొందుకోవడం జరిగింది. మరి ఈ విధంగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనది అంటే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు అనుకోండి, ఆ వాగ్దానము తప్పకుండా నెరవేర్చాలని కోరుకుంటాడు, నెరవేరాలని కోరుకుంటాడు. కాబట్టే ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. అంటే ఆయన తను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే దాన్ని మనం నమ్మాలి. మనం నమ్మినప్పుడే అది తప్పకుండా నెరవేరుతుంది. మనము నమ్మడానికి మనకు కావాల్సినది ఏంటంటే నిరీక్షణ. మనము విశ్వసించాలి, ఎదురు చూడాలి. ఏదైనా కూడా ఓవర్ టైం అంటే ఒక్క ఇప్పుడు చెప్పిన వెంటనే అయిపోదు. యోసేపుకు కూడా దేవుడు కలల ద్వారా చూపించాడు, అతడు ఒక గొప్ప వ్యక్తి అవుతాడు. అది ఎవరో ఆయన చెప్పలేదు ప్రత్యేకంగా, కానీ తన యొక్క అన్నలు వచ్చి తనకంతా తన తల్లిదండ్రులు అన్నలు అందరూ వచ్చి తనకు సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా ఆ కల చూసినప్పుడు అన్నలందరికీ చాలా కోపం వచ్చింది కదా. ఏంటి ఇలాంటి కలలు కంటున్నావు నువ్వు, అసలు నీకు బుద్ధి ఉందా, మేమంతా వచ్చి నీకు నమస్కారం చేస్తామా అని ఈ కలలుగానే వాడు వస్తున్నాడు, రండిరా పట్టుకొని వాడిని ఆ గోతిలో వేద్దామని చెప్పేసి గోతిలో వేసేసారు కదా. మరి కానీ ఏం జరిగింది ఆ తర్వాత? అతడు గొప్ప ప్రధానమంత్రి, ఐగుప్తు దేశానికి గొప్ప ప్రధానమంత్రి అయిపోయి ఆ రాజ్యాలు, ఆ చుట్టుపక్కల ఉండే రాజ్యాలన్నీ కూడా అతని దగ్గరికి వెళ్ళి ఆ ధాన్యం కొరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అందరూ వెళ్ళి నిజంగానే అతనికి నమస్కరించవలసిన పరిస్థితి వచ్చింది. అంటే దేవుడు చెప్పాడు, కానీ ఆ వెంటనే జరిగిందా అంటే జరగలేదు. దానికి కొంత టైం ఉంది. ఆ టైం వరకు మనం నిరీక్షించాలి. నిరీక్షించడానికి మనకు ఏముండాలి? నిరీక్షణ ఉండాలి. అంటే ఆ నిరీక్షణ ఎంత స్ట్రాంగ్ అయితే మనం అంత ఓపికతో నిరీక్షిస్తామన్నమాట. అంటే మనం తప్పకుండా పొందుకుంటాము అన్న ఆశ మనలో ఉన్నట్లయితేనే మనము దాని కొరకు నిరీక్షిస్తాం కదా. మరి దావీదు కూడా నువ్వు రాజు అవుతావని ఎంత చిన్నప్పుడే, చిన్న వయసులోనే అతని తల మీద నూనె పోసి ఆ ప్రవక్త అయిన సమూయేలు అతన్ని అభిషేకించాడు. కానీ అతడు వెంటనే రాజయ్యాడా అంటే రాజు కాలేదు. అతను రాజు అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ముందుగా సౌలు రాజు ఉన్నాడు, సౌలు రాజు తర్వాత కదా అతను కాబోయేది. అయితే ఆ సౌలు రాజు పడిపోయేదానికి అనేకమైన కారణాలు. అయితే వాటన్నిటి నుంచి కూడా ఆ పరిస్థితులన్నీ కూడా చూసుకుంటూ చూసుకుంటూనే దావీదు ఓర్పుతో నిరీక్షించాడు. తనకు అవకాశం ఉంది, సౌలును చంపేయగలడు అతను, కానీ అలా చేయలేదు. ఓపికతో నిరీక్షించాడు. మరి ఎప్పుడైతే నిరీక్షించాడో ఉత్తమమైనటువంటి ఆ సింహాసనాన్ని అతడు పొందుకోగలిగాడు. మరి మన జీవితాలలో దేవుడు వాగ్దానం ఇచ్చి ఉంటే దాని కొరకు మనం తప్పకుండా నిరీక్షించాలి. మరి అబ్రహాం కూడా నిరీక్షించాడు. అయితే ఈ నిరీక్షణ ఎక్కడుందట? తెరలోపల ఉంది, తెరలోపల ప్రవేశిస్తూ ఉంది. అయితే ఆ తెరలోపల ఉన్నటువంటి ఆ లంగరును, అంటే ఆ నిరీక్షణను పొందుకోవాలంటే పొందుకోవడానికి మనకు ప్రధాన యాజకుడైన యేసు అందులోకి ముందుగానే మన పక్షాన ప్రవేశించాడనమాట. దేవుడు తన సంకల్పం నిశ్చలమైనదని మరి అబ్రహాంకు ఏ విధంగా వాగ్దానం ఇచ్చాడో అలాంటి వాగ్దానమే మనకు కూడా ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే ఆ వాగ్దానమునకు వారసులు అవుతామో మనము, ఆ వారికి అలాంటి వారికి అందరికీ కూడా చాలా నిశ్చయంగా కనపరచాలి అని ఉద్దేశించి తను నిరీక్షణను చేపట్టడానికి ధైర్యం కలుగునట్లుగా ఆయన ప్రమాణం చేసి వాగ్దానంను దృఢపరిచాడు. మరి ఆ వాగ్దానము దృఢపరిచిన దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించాలి. ఆ దృఢపరిచిన వాగ్దానమును పొందుకోవాలంటే మనకు ఆ నిరీక్షణ కావాలి. ఆ నిరీక్షణ చేపట్టాలంటే మనకు ధైర్యం కావాలంట. చూసారా, నిరీక్షణ కావాలంటే కూడా ధైర్యం కావాలి. నిజమే కదా. కొన్నిసార్లు మనము చాలా అపనమ్మకంతో మరి అస్సలు కృంగిపోతామన్నమాట. కృంగిపోయి మన జీవితాన్ని కూడా పోగొట్టుకునే స్థాయికి వచ్చేస్తాం. ఎవరైనా ఒక రిపోర్టు మనకు మెడికల్ రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి కదా, మెడికల్ రిపోర్ట్ మనకు నెగటివ్గా ఏదైనా వచ్చిందనుకోండి, వెంటనే మనం ఎంత కృంగిపోతాం కదా. మనకు ఒకవేళ మనకు వాగ్దానం ఉంటుంది, నువ్వు స్వస్థపరుస్తావు, పడతావు, స్వస్థపరచు దేవుడను నేనే అని దేవుడు ఎంత చెప్పి ఉన్నా కూడా డాక్టర్లు చెప్పిన దానికే మనం ఒగ్గుతాం, అంటే మన చెవులు ఒగ్గుతాం. అంతేగాని దేవుడు చెప్పిన దాని మీద మనకు మనసు పెట్టి దాని మీద పూర్తిగా నమ్మకము, విశ్వాసం అనేది కలగడం చాలా కష్టం. కానీ ప్రార్థన అయితే చేస్తాం, కానీ మరి నమ్ముతున్నామా? మనం నమ్మి ప్రార్థన చేస్తేనే కదా దానికి జవాబు పొందుకుంటాం, ఖచ్చితంగా పొందుకుంటాము. నమ్మకం లేకపోతే మనము విశ్వాసము ఎట్లా కలిగి ఉన్నట్లు? అది అపనమ్మకం కిందే లెక్క. మనం ఎంత ప్రార్థన చేసినా కూడా నమ్మలేదనుకోండి, అప్పుడు మనము విశ్వాసం లేని వాళ్ళ క్రిందే లెక్క కదా. మనము ఎప్పుడైతే విశ్వాసం లేదో, మనకు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని ఈ హెబ్రీ పత్రిక రాసిన రచయితనే చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి, దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. ఆ నిరీక్షణ కలిగి ఉండాలంటే మనకు ధైర్యం కావాలి. ఆ ధైర్యం మనకి ఇవ్వడానికి ఆయన మనకంటే ముందుగా ఆ అందులోనికి ప్రవేశించాడంట, ఆ తెర లోపలికి ప్రవేశించాడంట, ఆ వాగ్దానంను దృఢపరిచాడు. ఆ నిరీక్షణ ఒక నిశ్చలమైనది, స్థిరమైనది. ఆ నిరీక్షణను మనం కలిగి ఉండాలని, ఆ నిరీక్షణకు ఆధారమైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మనకంటే ముందుగా పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాడు. మన ప్రధాన యాజకుడు కదా ఆయన. ఆయన మన పక్షంగా ఆయన పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాడు. కాబట్టి మనము ఆ యేసును నమ్మినట్లయితే ఆయన చెంగును పట్టుకోవాలన్నమాట. మనం ఆయనను పట్టుకొని, ఆయన చెయ్యి పట్టుకొని మనం కూడా ముందుకు సాగడానికి మరి అది మాత్రమే సాధ్యమవుతుంది. అలా అయితేనే సాధ్యమవుతుంది. ఆయన లేకపోతే మనకు కూడా నిరీక్షణ రాదు. నిరీక్షణకు కర్త ఆయనే, విశ్వాసమునకు కర్త ఆయనే, రక్షణకు కర్త కూడా ఆయనే, సమస్తమునకు మూలము ఆయనే. మన ప్రభువైన యేసుక్రీస్తు పైననే మనం విశ్వాసం ఉంచి ఆ విశ్వాసంతో మనము మనకిచ్చిన వాగ్దానములన్నీ కూడా స్వతంత్రించుకోవడానికి దేవుడు మనకు కృప చూపించాలని, నిరీక్షణ కలిగి మనం జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మనము నిత్యము ప్రార్థిస్తూ ఉందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, గొప్ప తండ్రి, నీకు వందనములు, స్తోత్రములైనా. మరొక నూతన వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి వాగ్దానము ఎంతో ఉన్నతమైనది. ఆ వాగ్దానము ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆ వాగ్దానమును నెరవేర్చుటకు నీవు ఎంతో సమర్థుడమైన దేవుడు. అయితే ప్రభా, మాకే విశ్వాసం లేకుండా ఉంది. అయితే ప్రభా, మా విశ్వాసం నా కర్తవు నీవే.
మా నిరీక్షణకు ఆధారం నీవే కనుక ప్రభా, మీరు మాకంటే ముందుగా మా నిరీక్షణను లంగర్లాగా మాకు ఏర్పాటు చేసి ఆ తెర లోపలికి మీరు వెళ్ళిపోయారు కదా. మా తండ్రి, నిన్ను ఆధారం చేసుకొని మేము ఆ నిరీక్షణతో జీవిస్తున్నాం నాయన. నీవు మాకిచ్చిన ప్రతి వాగ్దానమును కూడా మా జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము. మీరు నెరవేరుస్తారని నమ్ముతున్నాము. ఎందుకంటే విశ్వాసం లేకుండా మీకు ఇష్టలై ఉండడం మాకు అసాధ్యము. మా తండ్రి, నీవే కనికరంతో సహాయం చేస్తావు. మరి మేము ఆ విధంగా నీతో నీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగాలి అంటే మేము నీతో సమయం ఎక్కువ గడపాలి, నీతో మాట్లాడాలి. అనుదినము రెగ్యులర్గా ఒక డిసిప్లిన్ కలిగి నీతో మాట్లాడాలి. అలా చేసినప్పుడే మేము నిన్ను చూడగలము. ఆ విధంగా తండ్రి, నీవు నమ్మకమైన దేవుడవు కదా. అలాంటి నమ్మకమైన దేవుడవని మేము అర్థం చేసుకోగలము. మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో ఎల్లప్పుడూ ఉంటామో, ఎప్పుడు నీతో సమాధానము సహవాసం కలిగి ఉంటామో, అప్పుడే మేము నీవెంత నమ్మకమైన వాడవో చూడగలం. మరి అలాంటి కృప మాకు అనుగ్రహించండి. మీరు మాకిచ్చిన ప్రతి వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రతి వాగ్దానమును కూడా మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం తండ్రి, మరి నూతనంగా మేము చేయవలసిన ప్రతి కార్యమును కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. ప్రతి పనిలో కూడా మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత, మీ యొక్క కృప మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మేము చేసే ప్రతి పని కూడా ఉత్తమమైనదిగా ఉంటూ నీకు మహిమకరమైనదిగా ఉండినట్లుగా సహాయం చేయండి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు నీ చిత్తానుసారంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానము, ఆరోగ్యం అనుగ్రహించి అందరి పరీక్షలకు సిద్ధపడుతూ ఉన్నారు నాయన. మా ప్రభానైనా ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడమని వేడుకుంటున్నాం. మా ప్రభానైనా మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. ప్రతి నిరుద్యోగిని కూడా మీరు దర్శించి వారిలో ధైర్యం నింపి ప్రభా, వారు ఏ పని చేసినా దాన్ని సక్సెస్ఫుల్గా జరిగించండి ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా చక్కటి వివాహ సంబంధంలో కుదుర్చండి నాయన. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించండి. వాళ్ళలో నీ పునరుత్థాన శక్తిని నింపి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి ప్రభా. కలతలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము నాయన. మా ప్రభా, వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని క్షేమంగా ఉంచమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఏ ఇంట్లో అయితేనైనా మరి కలతలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి సమాధానకరమైన స్థితిని వారి ఇంట్లో అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, ఎవరెవరైతేనైనా వేదనకరమైన అనారోగ్య పరిస్థితులలో ఉన్నారో వాళ్ళని మీరు దర్శించి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరిచే దేవుడవు నీవే, నీ చిత్తము తప్పకుండా వారి పట్ల నెరవేరుతుంది నాయన. ఏ ఒక్కరు కూడా మరి రోగులై ఉండడం మీకు ఇష్టం లేదు కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు, కనికరపడి స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. మీ యొక్క చెయ్యి చాచండి. ప్రతి ఒక్కరు ప్రభా, గుండె జబ్బులతో బాధపడుతున్న వారు, లంగ్స్లో Problems ఉన్నవాళ్ళు, బ్రెయిన్లో Problems ఉన్నవాళ్ళు, ఇంటెస్టైన్స్లో సమస్యలు ప్రభా, లివర్ Problems, కిడ్నీలు పనిచేయక మరి అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి, స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయనుగాక. మరి కీమోథెరపీలు తీసుకుంటున్న వారికి యేసునామములో స్వస్థత కలుగునుగాక. కంప్లీట్గా ఇంకా దాని అవసరత లేకుండా చేయమని వేడుకొంచున్నాము. డయాలసిస్లో గుండా వెళ్తున్నటువంటి వారిని కూడా మీరు ప్రభా మరి దాని నుంచి తప్పించండి ప్రభా, ఆ అవసరత లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఇంకా ప్రభా రకరకాల వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులు, కండరాల సంబంధిత వ్యాధులు ప్రభా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మరి భుజాలలో నొప్పులు, మెడలో నొప్పి సమస్తమును తొలగించండి ప్రభా. రకరకాల తలనొప్పులను తొలగించండి, మైగ్రేన్ తలనొప్పిని తీసివేయండి ప్రభా, స్పాండిలైటిస్, అన్ని రకరకాల వ్యాధులు ప్రభా, ఈ లోకంలో అనేక వ్యాధులు, అనేక రకాల వ్యాధులతో అనేక మంది బాధపడుతూ ఉన్నారు నాయన. మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి, మీరు చేసినందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అన్యాయాలకు అక్రమాలకు గురైన వాళ్ళను కూడా మీరు దర్శించండి ప్రభా. మరి ఎవరికైతే న్యాయం జరిగించాలో వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ప్రతి ఒక్కరూ న్యాయం పొందుకున్నట్లుగా సంతోషం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఉద్యోగ జీవితాలలో ప్రభా, ఆ పరిస్థితులలో అనేక మంది అన్యాయాలకు గురైన వారు, అవమానాలకు గురైన వారు ఉంటున్నారు, నిందలకు గురవుతున్నటువంటి వారు ఉన్నారు. తండ్రి, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, సమస్తమును నాయన తారుమారు చేయండి. మా ప్రభా నాయన అధికారుల మనసును మార్చండి, అణిచివేత లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అందరూ కూడా సామరస్యంగా పనిచేయనట్లుగా మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, గొప్ప దేవుడవు, దయగల దేవుడవు, ప్రతి ఒక్కరిని కూడా దీవించి మరి కష్టములలో శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను కూడా లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులను దీవించి వారికి ఆశ్రయం కల్పించండి మా తండ్రి, సహాయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలను మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. ఇంకా ఎంతో మంది శ్రమలు అనుభవిస్తున్న వారు ఉన్నారు తండ్రి, వాళ్ళను కూడా మీరు కనికరించమని వేడుకొంచున్నాం తండ్రి.
రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి. మా ప్రభా నాయన, ప్రతి ఒక్కరు హృదయాలను తెరవండి నాయన, వారి మనోనేత్రాలను వెలిగించండి. మా ప్రభా నాయన, నీ సిలువ త్యాగమును వారు జ్ఞాపకం చేసుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి గొప్ప దేవుడవు నాయన, మా ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైనటువంటి వారు యేసు నామములో విడుదల పొందుదురుగాక. దేవా ప్రభా సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఇంకా అనేక మంది మా ప్రార్థనలు కోరు వారు ఉన్నారు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో మా ప్రభా మరి వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. మా తండ్రి సమస్యలలో ఉన్న వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటున్నాం. సమస్యలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకే వందనం చెల్లించుకుంటున్నాము నాయన. ఎవరెవరైతే ఈ సమయంలో నాయన మరి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ గోజాడుతూ ఉన్నారో, అనేక సమస్యలను తీర్చమని నీ సన్నిధిలో అడుగుతున్నారు. అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎంతమంది నాయన విడుదల కోరుతున్నారు, వారికి అందరికీ మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. యుద్ధ వాతావరణం లేకుండా చేయండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీ బిడ్డలుగా జీవిస్తూ నీతిగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ దీవెనలతో వారిని నిండారా నింపుమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.